ఓం శాంతి. మే మాసం యొక్క పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలలో భాగంగా ఈరోజు మూడవ క్లాసు దాది ప్రకాష్ మణి గారి అమృత వచనాలు, అమూల్య మహావాక్యాల్ని విందాము. ఈ క్లాస్ను దాది గారు రెండు వేల సంవత్సరంలో చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక సైలెన్స్ కి పవర్ ద్వారా విశ్వ కళ్యాణ్కి సేవా కరో. సైలెన్స్ శక్తి ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ చేయండి. సైలెన్స్ పవర్ ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ చేయండి. ఇవి పాయింట్స్ రూపంలో ఉన్నాయి. మొదటి పాయింట్, అభీ హమ్ సబ్ is దేహ సే, is పురానీ దునియా సే, ఇన్ పాంచ్ తత్వోं से भी पार हो సైలెన్స్ మే बैठे हैं. ఇప్పుడు మనమందరము కూడా ఈ దేహం నుండి, పాత ప్రపంచం నుండి, ఈ ఐదు తత్వాల నుండి దూరంగా సైలెన్స్లో కూర్చున్నాము. సైలెన్స్ ఏక్ బడీ పవర్ హై, ఇస్మే సర్వశక్తి సమాయి హుయి హై. సైలెన్స్ అనేటువంటిది ఒక పెద్ద శక్తి ఉంది, దీంట్లో సర్వశక్తులు ఇమిడి ఉన్నాయి. జైసే సైన్స్ వాలోనే సైన్స్ పవర్ సే శక్తిశాలి వస్తుయే బనాయి హై, యాటమ్ బాంబ్ ఆది. ఎలా అయితే సైన్స్ వారు సైన్స్ యొక్క పవర్తో శక్తిశాలి వస్తువులని తయారు చేశారు, ఎలాంటివి? యాటమ్ బాంబ్స్ ఇలాంటివన్నీ. तो हम ऑलमाइटी अथॉरिटी अर्थात सर्वशक्तियों से संपन्न परमधाम నివాసి హై. మనమందరము ఆల్మైటీ అథారిటీ అంటే సర్వశక్తివంతులము, అంటే సర్వశక్తులతో నిండుగా పరంధామ నివాసులమున్నాము. हम आत्माई पाठधारी है, पाठ बजाकर अपने घर चले जाने की तैयारी कर रहे हैं. మనం ఆత్మలము పాత్రధారులమున్నాము, పాత్రను వహించి మన ఇంటికి వెళ్ళేటువంటి తయారీ చేసుకుంటూ ఉన్నాము. వహ ఆయా హే పండా బన్కర్ హమ్కో సాత్ లే జానే కే లియే. బాబా వచ్చిందే మనకి గైడ్గా అయ్యి తోడు తీసుకుని వెళ్ళడానికి. సర్వ సంబంధం సే ముక్త कराकर अपने साथ కనెక్షన్ भी जुड़ाया है, क्योंकि अब घर वापस जाना है. సర్వ సంబంధాలతో ముక్తులను చేసి తమ తోడు కనెక్షన్ని జోడించి, ఎందుకు అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కాబట్టి సర్వ సంబంధాల నుంచి ముక్తులుగా చేసి తమతోటి కనెక్షన్ని జోడించి తీసుకొని వెళ్తారు. तो अब यहाँ बैठे भी उस సైలెన్స్ కా అనుభవ్ కర్నా హై.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉంటే కూడా అక్కడ ఉన్నటువంటి సైలెన్స్ని, పరంధామం యొక్క సైలెన్స్ని అనుభవం చెయ్యాలి. జబ్ వహా చలే జాయేంగే తబ్ ఉస్ సైలెన్స్ కా అనుభవ్ వర్ణన్ నహీ కర్ సకేంగే. ఎప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోతామో అప్పుడు సైలెన్స్ యొక్క అనుభవం యొక్క వర్ణన చేయలేము. तो अब शांति का अनुभव भी बाप इस ही जीवन में कराते हैं. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండిపోతాం అంతే. ఆ అనుభూతి అనేటువంటిది ఇక్కడున్నప్పుడే చేస్తూ ఉన్నాము. సో దాది అంటున్నారు ఇప్పుడు ఆ శాంతి యొక్క అనుభవాన్ని బాబా ఈ జీవితంలో చేయిస్తున్నారు. పరంధామంలో ఉన్నటువంటి శాంతి ఎలాంటిది అనేటువంటిది ఇప్పుడు మనం అనుభూతి చేయగలుగుతాము. పరంధామానికి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ దేహం వదిలేసిన తర్వాత అనుభవం ఉండదు అక్కడ. రెండవ పాయింట్, जितना जितना हम मन बुद्धि को पांचों तत्वों से पार ले जाएंगे तो जो स्वीट साइलेंस होम है वहाँ जाकर निवास करेंगे. ఎంతెంతగా మనం మనస్సు బుద్ధిని ఐదు తత్వాల నుంచి దూరంగా స్వీట్ సైలెన్స్ హోమ్కి తీసుకుని వెళ్తామో అక్కడే నివాసం ఉంటాము. ఔర్ లైట్ మైట్ కా అనుభవ్ కరేంగే. ఎంతైతే మనం పంచతత్వాల నుండి దూరంగా స్వీట్ సైలెన్స్ హోమ్ని అనుభవం చేస్తామో అంత లైట్ మైట్ యొక్క అనుభవం కూడా చేస్తాము. जैसे सितारे आकाश तत्व के अंदर अपने अपने स्थान पर चमकते रहते हैं, वैसे हम भी ब्रह्म तत्व में जाकर बाप के साथ उस साइलेंस की शक्ति का अनुभव कर सकते हैं. ఎలా అయితే ఆకాశంలో నక్షత్రాలు తమ తమ స్థానంలో మెరుస్తూ ఉంటాయో అలా మనం కూడా బ్రహ్మతత్వంలోకి వెళ్ళి బాబా తోడు ఆ సైలెన్స్ శక్తిని అనుభవం చేయగలము. बाप को इन आँखों से नहीं देख सकते हैं, लेकिन उसके कर्तव्य द्वारा, उनके गुणों द्वारा, शक्तियों द्वारा उसका अनुभव होता है. మరి బాబాని కళ్ళ ద్వారా మనం చూడలేము, కానీ వారి యొక్క కర్తవ్యాల ద్వారా, వారి గుణాల ద్వారా, శక్తుల ద్వారా వారిని అనుభవం చేయగలుగుతాము. तो जितना हम उसमें स्थित रहेंगे उतना ही हम उस సైలెన్స్ పవర్ का అనుభव करेंगे. కాబట్టి ఎంతైతే మనం దాంట్లో స్థితమై ఉంటామో అంత మనము ఆ సైలెన్స్ పవర్ని అనుభవం చేయగలము. उस याद से हमारे अनेक जन्म के विकर्म विनाश होते हैं और मन के संकल्प विकल्प भी मर्ज हो जाते हैं. వారి స్మృతితో మన యొక్క అనేక జన్మల వికర్మలు వినాశనమవుతాయి మరియు మనస్సు యొక్క సంకల్ప వికల్పాలు కూడా మర్జ్ అయిపోతాయి. మాస్టర్ ఆల్మైటీకి స్టేజ్ కా అనుభవ్ హోతా హై. మాస్టర్ ఆల్మైటీ యొక్క అనుభవంని మనము చేయగలుగుతాం. जितना जितना अभ्यास करते जाएंगे उतना बेहद विश्व की सेवा कर सकेंगे.
ఎంతెంతగా మనం అభ్యాసం చేస్తూ ఉంటామో అంత బేహద్ విశ్వం యొక్క సేవను చేయగలుగుతాము. जो वाचा द्वारा हम सर्विस नहीं कर पाते वह हम समर्थ संकल्प द्वारा दूर वाली आत्माओं की सेवा कर सकते हैं. ఏదైతే మనం వాచా ద్వారా సర్వీస్ చేయలేమో అది మనం సమర్థ సంకల్పాల ద్వారా దూరంగా ఉండే ఆత్మలకు కూడా సేవ చేయగలము. బాబా कहते हैं आपके बहुत भक्त हैं जो आपका आह्वान कर रहे हैं, प्यासे हैं. బాబా అంటూ ఉంటారు, మీకు చాలామంది భక్తులు ఉన్నారు, మీ ఎదురుగా ఆహ్వానం చేస్తూ ఉన్నారు, దాహంతో ఉన్నారు. तो वे हमारी झलक को कब देख सकते हैं? जब हम ఏకాగ్ర అవస్థ में रहेंगे. కాబట్టి మన యొక్క ఆ స్థితిని ఎలా చూడగలుగుతారు ఇతరులు అంటే, మనం ఎప్పుడైతే ఏకాగ్ర స్థితిలో ఉంటామో అప్పుడు ఆ ఝలక్, ఆ మెరుపు, ఆ నశ అనేటువంటిది కనిపిస్తుంది. హమారా సంకల్ప్ ఉతనా చలే జో సమర్థ హో, వ్యర్థ నా ఆవే. మన సంకల్పాలు ఎలా నడవాలి అని అంటే సమర్థ సంకల్పాలే నడవాలి, వ్యర్థం అనేది రాకూడదు. వాచా భీ ఉతని హీ చలే జో సమర్థ హో, సేవార్థ హో, వ్యర్థ నా జావే. వాచ మన యొక్క మాటలు కూడా ఎంత నడవాలి అని అంటే కేవలం సమర్థంగా ఉండాలి, సేవార్థమే ఉండాలి, వ్యర్థం కాకూడదు. ऐसा गुप्त पुरुषार्थ चाहिए. बुद्धि योग की लाइन क्लियर हो, बुद्धि पवित्र हो, तब बाप की प्रेरणाओं को, बाप की पावर को कैच कर सकते हैं. ఎలాంటి గుప్త పురుషార్థం కావాలి అని అంటే బుద్ధియోగం లైన్ క్లియర్గా ఉండాలి, బుద్ధి పవిత్రంగా ఉండాలి. అప్పుడే బాబా యొక్క ప్రేరణలను, బాబా యొక్క శక్తిని క్యాచ్ చేయగలుగుతాము. మూడవ పాయింట్, जब हम देह से निकल बाप को याद करते हैं तो बुद्धि योग जुट जाता है, तब ही बाप से हम सर्वशक्तियों का अनुभव कर सकते हैं. ఎప్పుడైతే మనం దేహంతో తొలగిపోయి బాబాని గుర్తు చేస్తామో బుద్ధియోగం వారితో జోడింపబడుతుంది. అప్పుడే బాబాతో మనము సర్వశక్తుల అనుభవాన్ని చేయగలము. జబ్ హమ్ is పాంచో తత్వోం సే పార్ హో జాతే హే. మరి సర్వశక్తుల అనుభవాన్ని ఎప్పుడు చేస్తామో అప్పుడు ఈ పంచతత్వాల నుండి దూరంగా వెళ్ళిపోతాము. पृथ्वी के आकर्षण से परे हो जाते हैं, जब ही हम रियल शांति का अनुभव कर सकते हैं. ఈ భూమి అంటే పృథ్వీ యొక్క ఆకర్షణల నుండి దూరంగా వెళ్తామో అప్పుడే మనం అసలైన శాంతి యొక్క అనుభవాన్ని చేయగలుగుతాము.
నాలుగవ పాయింట్, హమ్ దునియా की निगाहों से दूर, आवाज़ से परे परम शांति का अनुभव करते हैं, तो आवाज़ में आना पसंद नहीं आता. ఎప్పుడైతే మనము ఈ ప్రపంచం యొక్క ఆకర్షణలు, ప్రపంచం యొక్క ఈ చూపులు, ఈ కనిపించేవన్నిటి నుండి దూరంగా, శబ్దానికి కూడా అతీతంగా పరమశాంతి అనుభవం చేస్తాము, అప్పుడే ఈ శబ్దాల్లో రావడము, మాటల్లోకి రావడం చాలా కష్టం అనిపిస్తుంది, బాగా అనిపించదు మాటల్లోకి రావడము. हम सिर्फ पार्ट बजाने के लिए कर्मेंद्रियों का आधार लेकर आते हैं, ऐसे अनुभव होगा. మేము కేవలం పాత్ర వహించడానికి ఈ కర్మేంద్రియాల ఆధారాన్ని తీసుకుని వచ్చాము, ఇలా అనుభవం అవుతుంది. ఐదో పాయింట్, इस సైలెన్స్ की शक्ति से क्विक सर्विस कर सकते हैं. సైలెన్స్ పవర్ दूर दूर में जाकर काम करेगी. ఈ సైలెన్స్ శక్తి ద్వారా క్విక్ సర్వీస్, వెంటనే సర్వీస్ చేయగలుగుతారు. సైలెన్స్ పవర్ దూర దూరంతో పని చేయిస్తుంది. అంటే దూర దూరంలో ఉండే వారి యొక్క సేవ, దూర దూరం వరకు కూడా మన యొక్క సేవ జరుగుతుంది సైలెన్స్ శక్తితో. బాబా कहते थे, बच्चे तुम विश्व कल्याणी हो, तो हमारा विचार चलता कि हम सारे विश्व की सेवा कैसे करेंगे. దాది ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. బాబా చెప్పేవారు, పిల్లలు మీరు విశ్వ కళ్యాణిలు ఉన్నారు అని దాది చెప్తున్నారు. అప్పుడు సంకల్పాలు నడిచేవి, మొత్తం విశ్వం సేవ ఎలా చేస్తాము అని. ఎలా చేస్తాము? जब साइलेंस पावर कई जन्मों के विकर्मों को भस्म कर सकती है, तो विश्व के आत्माओं की सेवा क्यों नहीं कर सकती? మరి సైలెన్స్ శక్తి అనేక జన్మల వికర్మల్ని భస్మం చేయగలిగినప్పుడు అనేక విశ్వం ఆత్మలకి సేవ ఎందుకు చేయలేము ఈ సైలెన్స్ శక్తి ద్వారా? हम सूक्ष्म में किसी भी आत्मा को बुला सकते हैं, उनसे रूह रिहान कर सकते हैं, उसकी లైట్ మైట్ కా దాన్ दे सकते हैं. దాది అంటున్నారు, మనం సూక్ష్మంలో ఏ ఆత్మనైనా కానీ పిలవగలుగుతాము, వారితో ఆత్మిక సంభాషణ చేయగలుగుతాము, వారికి లైట్ మైట్ దానం చేయగలుగుతాము. సైలెన్స్ పవర్ సే ఐసా ఔరోं को అనుభవ్ హోగా. ఈ సైలెన్స్ శక్తితో ఇతరులకి ఇలాంటి అనుభవం చేయించగలము. सेंटर पर पाव रखेंगे तो जैसे उन्हों का सन्नाटा महसूस होगा तो कितनी शांति है. సెంటర్లో వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఎంత శాంతి యొక్క అనుభవం, ఎంత సైలెన్స్ యొక్క అనుభవం అవుతుంది. అడుగు పెట్టంగానే అనుభవం చేస్తారు కదా, ఎంత శాంతిగా ఉంది అని.
లాస్ట్ పాయింట్, యह बहुत मीठी అవస్థ హై. ఇలాంటి సైలెన్స్ యొక్క శక్తి, పూర్తి డీప్ శాంతి యొక్క స్థితి చాలా మధురమైన స్థితి. इससे बहुत శాంతి అతీంద్రియ సుఖ్ की महसूसता होती है. దీంతో చాలా శాంతిగా మరియు అతీంద్రియ సుఖాన్ని అనుభూతి చేయగలరు. సైలెన్స్ పవర్ అర్థాత్ మాస్టర్ సర్వశక్తివాన్కి స్థితి. సైలెన్స్ శక్తి అని అంటే మాస్టర్ సర్వశక్తివంతుడి స్థితి. हमारी सिर्फ साइलेंस नहीं है, लेकिन हमारी ओरिजिनल स्टेज जो बाप समान स्टेज है उसमें स्थित होना है. మరి దాది అంటున్నారు, మనం కేవలం సైలెన్స్లో ఉండటం ఒకటే కాదు, మన యొక్క ఒరిజినల్ స్టేజ్, అసలైన స్థితి, బాబా సమాన స్థితి ఏదైతే ఉందో దాంట్లో స్థితం అవ్వాలి. ఒరిజినల్ స్టేజ్ है मास्टर सर्वशक्तिवान की स्थिति, जिसमें कोई भी संकल्प की उत्पत्ति नहीं होती है, जिसको दूसरे शब्दों में बीज रूप की स्थिति कहेंगे. మరి ఒరిజినల్ స్టేజ్ మాస్టర్ సర్వశక్తివాన్ యొక్క స్థితి, దీంట్లో ఇంకా ఏ సంకల్పాలు ఉత్పన్నం అవ్వవు. దీన్నే రెండో శబ్దాలతో ఏమనొచ్చనంటే బీజరూప స్థితి అని అనొచ్చు. हम भी बिंदु है, बाबा भी बिंदु है. हम बाबा के साथ कनेक्शन जोड़े, सर्वशक्तियों के स्टॉक को जमा करे. మనం కూడా బిందువు, బాబా కూడా బిందువు. మరి మనం బాబాతో సంబంధాన్ని జోడించాలి, సర్వశక్తుల స్టాక్ను జమ చేసుకోవాలి. जैसे बाप विश्व कल्याणी है वैसे हम बच्चे हैं. उसको लाइट माइट अर्थात శాంతి కా పుంజ్ కహే. ఎలా అయితే బాబా విశ్వ కళ్యాణి ఉన్నారో మనం కూడా వారి యొక్క సంతానము. వారికి లైట్ మైట్ అంటే శాంతి యొక్క పుంజము అని అనొచ్చు. వహ లైట్ హౌస్ అర్థాత్ సర్వశక్తియోं సే భర్పూర్ హోగా. మరి వారు లైట్ హౌస్ అంటే సర్వశక్తులతో నిండుగా ఉండేవారు. ఉస్కి స్థితి ద్వారా సేవ హోతీ రహేగి. మరి ఎవరైతే ఇలాంటి శాంతి యొక్క పుంజము, లైట్ హౌస్, మైట్ హౌస్గా సర్వశక్తులతో నిండుగా ఉంటారో వారి యొక్క స్థితి ద్వారా సేవ జరుగుతూ ఉంటుంది. దృష్టి ద్వారా నిరాకారి స్థితి కా సాక్షాత్కార్ హోతా రహేగా. వారి యొక్క స్థితి ద్వారా సేవ జరుగుతుంది, వారి దృష్టి ద్వారా నిరాకారి స్థితి యొక్క సాక్షాత్కారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బాబా దాది ద్వారా మనకి ఈరోజు సైలెన్స్ యొక్క శక్తి ఎంత గొప్పది, ఎంత మహాన్ శక్తి ఉంది, దీన్ని ఎలా అనుభూతి చేయాలి, ఆ డీప్ సైలెన్స్ పరంధామం యొక్క బీజరూప స్థితిని ఎలా అనుభవం చేయాలి అని దాది గారు చెప్పారు. ఇంకొకటి రెండు సార్లు ఈ క్లాస్ని విని ఈ బీజరూప స్థితిని, సైలెన్స్ పవర్ని అనుభవం చేస్తూ ఈ స్థూల ప్రపంచంలో ఉంటూ, శబ్ద ప్రపంచంలో ఉంటూ నిశ్శబ్ద ప్రపంచానికి ఎలా వెళ్ళాలి అనేటువంటిది ఈ అనుభూతిని మనం ఈ వారం అంతా చేద్దాము. అచ్చా, ఓం శాంతి.